Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
Pawan Kalyan గారు కన్ఫర్మ్ అయిందా భీమవరం నుంచే దిగుతారా?
నాకున్న అంచనాల మేరకు ఆయన తప్పకుండా భీమవరం నుంచే పోటీ చేస్తారు.
కానీ గత లాస్ట్ 1 వీక్ ఆయన కాకినాడ మీద ఏదో ఫోకస్ పెట్టారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాన్స్టిట్యున్సీ మీద, అలానే రూరల్ మీద కూడా ఫోకస్ పెట్టారు. ఈ డిస్కషన్ జరుగుతుంది.
అవును.
అంటే
చంద్రశేఖర్ రెడ్డి గారిని ఓడించాలంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళక్కర్లా. ఆయన సరైన అభ్యర్థిని అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. ఈయన ఎందుకంటే ఈ ప్రాంతవాసి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ తండ్రి గారిది మా పక్కూరు మొగల్తూరు. మొగల్తూరు ఇప్పుడు నరసాపురం అసెంబ్లీలో ఉన్నప్పటికీ మరి అది మచ్ క్లోజర్ టు భీమవరం కిందే అది లెక్క. సో మరి అక్కడ ఆల్రెడీ అంతకుముందు పోటీ చేయటం మరి నేరోగా ఓడిపోవటం జరిగింది కాబట్టి ఇక్కడ చూస్తారు.
అదే లాస్ట్ టైం ఆ నమ్మకంతో పోటీ చేస్తేనే ఎదురు దెబ్బ తగిలింది కాబట్టి మార్చుకుంటే బెటర్ అనేటువంటి చర్చకి ఆస్కారం.
అదే కాదు కాదు, లాస్ట్ టైము తెలుగుదేశం janasena కలిపితే వైఎస్ఆర్ కాంగ్రెస్ కన్నా 45,000 ఓట్లు ఎక్కువ వచ్చినాయి.
ఓకే,
ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ బాగా డౌన్ అయింది. పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ అప్పటికి ఇప్పటికి చాలా పెరిగింది. సో డెఫినెట్గా 50,000 అనేది కన్జర్వేటివ్ ఎస్టిమేట్. 60,000 కూడా దాటొచ్చు, బట్ 50,000 అనేది most realistic estimate Pawan Kalyan గారి మెజారిటీ.
సో అంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి సిట్టింగ్ ఎమ్మెల్యేకే మళ్ళీ అక్కడ వైసీపీ కనుక సీటు కేటాయిస్తే మీరు చెప్పే మెజారిటీ, లేదా ఎవరు పోటీ చేసినా పవన్ కళ్యాణ్ గారికి ఆ మెజారిటీ కన్ఫర్మ్.
ఎవరు పోటీ చేసినా, ఆల్మోస్ట్ ఆఖరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చి పోటీ చేసినా కూడా 50,000.
రైట్. మరి మీ కాన్స్టిట్యున్సీలో మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి లెటర్లో కూడా ఒక అంశం క్లియర్గా చెప్తున్నారు, మోడీ గారి ఆశీస్సులు ఉన్నాయంటున్నారు. ఎప్పుడు ఈ మూడు పార్టీలు కలిసేటువంటి అంశం ఎప్పుడు బహిరంగంగా ప్రకటించే ఛాన్స్ ఉంది? నరసాపురం కాన్స్టిట్యున్సీ
బహిరంగంగా మరి ఇప్పుడున్న అంచనాల ప్రకారం సంక్రాంతి వెళ్ళిన తర్వాత రామ మందిరం ఓపెనింగ్కి ముందే ఉండొచ్చని, ఆ మధ్యకాలంలో ఉండొచ్చని అంచనా.
వారం రోజులే గ్యాప్, సంక్రాంతి 15వ తారీఖు, 22వ తారీఖు రామ జన్మభూమి రామ మందిరం,
అదే ఆ మధ్యన, అందుకని ఆ మధ్యలో అనౌన్స్మెంట్ ఉండొచ్చు అని.
అంటే ముహూర్తం ఫిక్స్ అయిపోయింది.
ఫిక్స్ అవ్వాలా, ముహూర్తం ఫిక్స్ అయితే ఆ మధ్యలో అని ఎందుకంటే డేటే చెప్పేవాళ్ళుగా. ఆ మధ్యలో ఉండొచ్చు,
సీట్ల విషయంలో ఒక చర్చ నడుస్తుంది. బీజేపీ ఎక్కువ ఎంపీ సీట్లు తీసుకుంటుంది, janasena పార్టీకి అసెంబ్లీ సీట్లు ఇస్తారు, ఈ అండర్స్టాండింగ్తో వెళ్తారు. నిజమేనా?
కావచ్చు.
మీకు టచ్లో ఉంటారు కదా, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ లేదా దాని మీద?
ఏంటి కదా, అది అఫీషియల్గా అనౌన్స్ చేసేదాకా మనమేం మాట్లాడకూడదు.
రైట్. ఏంటి ఈ రాష్ట్రంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా మార్పులు చేర్పులు, అఫీషియల్గానే ఇప్పుడు 38 కాన్స్టిట్యున్సీలో సిట్టింగ్లు మార్చారు, ఇక్కడ వారిని అక్కడికి మార్చినటువంటి పరిస్థితి దాదాపు 38-40 కాన్స్టిట్యున్సీస్లో కనిపిస్తుంది. లోక్సభ సీట్లకి సంబంధించి కూడా చర్చ నడుస్తుంది.
ఏం జరుగుతుంది, మీ అంచనా ఏంటి దీని మీద?
లోక్సభ ఇప్పుడున్న 22 మంది లోక్సభ సభ్యుల్లో, అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ లోక్సభ సభ్యుల్లో కనీసం 20 చోట్ల కొత్త ముఖాలుంటాయి.
20 చోట్ల.
20 చోట్ల.
సో అంటే అక్కడ ముఖాలు ఇక్కడికి వచ్చే ఉంటాయా, మొత్తానికే కొత్త ముఖాలు ఉంటాయా?
ఇక్కడ మొహాలు ఇక్కడికి ఎంపీల్లో ట్రాన్స్ఫర్లు ఉంటాయి కానీ, సారీ ఎమ్మెల్యేల్లో ఎంపీల్లో ట్రాన్స్ఫర్స్ లేవు.
అంటే ఏదో ఉంది కదా ఇప్పుడు నరసరావుపేట ఎంపీని
ఎంపీ టు ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ ఉంటుంది అంతే.
ఓకే ఓకే
నరసరావుపేట ఆయన్ని నిన్ను గుంటూరు ట్రాన్స్ఫర్ చేస్తున్నావంటే ఆయన పని చూసుకోమని చెప్పేశాడు కదా, నాకు గుంటూరు ట్రాన్స్ఫర్ అక్కర్లేదని చెప్పి. మరి బహుశా మరి అతను బహుశా పార్టీని పెడతాడేమో మరి. ఎందుకంటే నరసరావుపేటకి ఆల్టర్నేటివ్ మోదుగుల గారు వెంటనే ప్రత్యక్షం అవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారని చెప్పి ఇందాక ఏదో సోషల్ మీడియాలో వచ్చింది.
ఓకే
మరి ఆయన ఆదేశానుసారం, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం వేణుగోపాల్ రెడ్డి గారు వచ్చి నరసరావుపేట స్థానం స్వీకరిస్తే మరి అప్పుడు ఈయనకి పార్టీకి రాజీనామా చేయటం తప్పితే ఇంకొక ఆప్షన్ ఉండకపోవచ్చు కృష్ణాకి.
రైట్. ఇంకొక విషయం, రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నికలు కొంత ముందుకు జరిగేటువంటి అవకాశం ఉంది. ఫిబ్రవరి 2వ తేదీ నుంచే ఎన్నికల కోడ్ అమలు చేసేటువంటి సంకేతాలు
లేదు, లేదు, అంత ట్రాష్, అంత ట్రాష్.
లేదా?
ఎన్నికల కోడ్ ఫిబ్రవరి ఆఖరి వారం వస్తే చాలా తొందరగా వచ్చింది.
కానీ అంటే ఎన్నికల కమిషన్ సభ్యులు కూడా పర్యటన ఉంది, 2 రోజులు 3 రోజులు, ఇప్పుడు 9వ తారీఖు వరకు వాళ్ళ రాష్ట్ర పర్యటనలు ఉన్నాయి.
తప్పేం లేదు, ఏమీ లేదండి, నేను చెప్తున్నాను రాసుకోండి, తేడా ఉంటాయి.
మీ అంచనా ప్రకారం ఎప్పుడంటే ఫిబ్రవరి లాస్ట్ వీక్ అంటే ఓటింగ్ జరిగేసరికి ఏప్రిల్ మళ్ళీ లాస్ట్ టైం లెక్కలే వస్తున్నట్టున్నాయి.
ఫిబ్రవరి
ఎందుకంటే
పెద్ద తేడా ఏమీ లేదు, ఒక వారం అటు ఇటు ఉంటుంది, 10 రోజులు.
2019 ఎలక్షన్స్ మార్చి 10వ తేదీ నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్ 11 ఎలక్షన్ జరిగింది. అంటే దాదాపు దానికి ఒక 5 రోజులు
ఇప్పుడు ఒక వారం ముందు రావచ్చు అంతే, అంతకు మించి పెద్దగా ఏముంది.
అంతే. అండ్ ఇంకొకటి, రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి అంశాలకి సంబంధించి రాజకీయ పరంగా జరుగుతున్నటువంటి చర్చకి సంబంధించి మరొక కొనసాగింపుగా కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవం పొందుతోంది. వైఎస్ షర్మిల బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఆల్రెడీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, బాధ్యతలు ఏంటనే దాని మీద క్లారిటీ రావాలి. బట్ ఆమె పీసీసీ చీఫ్ అవుతారు అంటున్నారు. ఏంటి మీ అంచనా ఏంటి దీని మీద?
డెఫినెట్గా తను పీసీసీ ఇస్తారు, తనకి పీసీసీ ఇస్తారు. 3-4 రోజులు టైం పట్టవచ్చు, బట్ పీసీసీ ఇస్తారు.
కానీ నెల రోజులంటే ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి కదా, ఎలక్షన్స్ టైం కాబట్టి ఇప్పుడు రివైవల్ అనేది ఈ ఎలక్షన్స్గా కాంగ్రెస్ పార్టీ పునరుద్ధేశం అనేది 2029 ఎలక్షన్.
అంటే డెఫినెట్గా ఈ ఎలక్షన్కి ఈవెన్ రాహుల్ గాంధీ చెప్పింది కూడా మనం కనీసం ఒక 15% ఓట్లైనా తిరిగి తెచ్చుకోవాలి అని చెప్పి చెప్పాడు. అతను కూడా ప్రాక్టికల్ గానే మాట్లాడాడు రాహుల్ కూడా. సో 15% కాకపోయినా నా ఉద్దేశం 7-8% రావచ్చు. 1% నుంచి 7-8% రావచ్చు. సీట్లు రాకపోయినా ఆ మాత్రం ఓట్లు వస్తే వాళ్ళకి ఈ ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ గాల్లో కలిసిపోతుంది కాబట్టి వాళ్ళందరూ మళ్ళీ పుట్టింటికి రావచ్చు. చెల్లి పుట్టింటికి ఎలా వచ్చిందో అలా పాత కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా.
కానీ అంటే ఒకటి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాంగ్రెస్ని నమ్మడానికి, రాష్ట్ర విభజనకి కారణం కాంగ్రెస్సే, అలానే రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి అనేక సమస్యలకి ఆ రోజు తీసుకున్న నిర్ణయమే కారణం అనే అభిప్రాయం ఉన్నప్పుడు కాంగ్రెస్కి మళ్ళీ 6% నుంచి 10% ఓటింగ్ డైవర్ట్ అవ్వడం అనేది సాధ్యమయ్యే విషయమేనా? లేదా కేవలం వైఎస్ ఫ్యామిలీ చరిష్మా, లేదంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు అని చెప్పని షర్మిల వెంట జనం నడుస్తారనుకోవాలా?
ఏమండి, మనుషులకి రాజశేఖర రెడ్డి కూతురు అని నడవరు. మనుషులకి మరపు అనేది సహజం. ఒక వ్యక్తి మరణించిన తర్వాత 10 రోజులు ఏడుస్తారు, 11వ రోజు తర్వాత మర్చిపోతారు, ఎవడి పనులు పడిపోతారు. అలాగా ఇప్పుడు 10 ఏళ్ళు అయిపోయింది. ఇంకా ఏదో అప్పుడేదో కాంగ్రెస్ అన్యాయం చేసింది ఇలాంటి ఎవడో పట్టించుకునే పరిస్థితిలో లేడు. జగన్మోహన్ రెడ్డి మొత్తం ముంచేశాడు రా బాబోయ్ అని చెప్పి ఒక చిన్న గీత పక్కన పెద్ద గీతకేస్తే మరి అది చిన్న గీత అయిపోయినట్టు జగన్మోహన్ రెడ్డి అన్నోటి చేసిన దాష్టీకాలకి అసలు కాంగ్రెస్ ఏం చేసింది అన్నది మర్చిపోయారు.
రైట్.
అంతా డ్యామేజ్ అంతా జగన్మోహన్ రెడ్డి గురించే ఉంది డిస్కషన్. సో అంచేత మరి ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ కాంగ్రెస్ వాళ్ళే ఆ జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేశారు కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ అంతా వారి తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో గ్రాడ్యువల్గా ఈ ఎన్నికల్లో కన్సిడరబుల్ ఓటింగ్ రాకపోయినా త్వరలో పాత కాంగ్రెస్ ఓట్లు ఆల్మోస్ట్ పాత కాంగ్రెస్కి 29 నాటికైనా తెచ్చుకోవాలి అనేది వాళ్ళ ప్రయత్నం.